జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈ యొక్క నాలుగో అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగం నుండి 19 శ్లోకాన్ని ఒకసారి తెలుసుకుందాం. యస్వ సర్వే సమారంభ కామ సంకల్ప వర్జితా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితాం బుధ. అంటే ఇక్కడ ఎవరి కర్మలైతే కామ సంకల్పాలు కావో, ఎవరి కర్మలైతే కోరికలతో ఉండవో వాళ్ళ అందరి కూడా అట్లాంటి కర్మలన్నీ కూడా జ్ఞానాగ్ని చేత భస్మవుతాయి అని చెప్తున్నాడు. ఎప్పుడైతే జ్ఞానాగ్నితో భస్మవుతాయో అట్టి మహాపురుషుని జ్ఞానులు పండితుడని ఇక్కడ సంబోధిస్తున్నాను అనమాట. చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి సందేశం ఏంటంటే, అంటే ఇప్పుడు జ్ఞానాగ్ని, ఈ యొక్క జ్ఞానం ద్వారా మనకి కర్మలు దగ్ధమవుతాయి అంటున్నాడు. ఈ జ్ఞానం ఎలా వస్తుంది? ఈ జ్ఞానం ఎలా వస్తుంది? సాధన ద్వారా వస్తుంది. ఒక సాధన చేసుకొని సాధన ద్వారా ఈ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. ఈ సాధన అంటే ఎలాగా? ఈ సాధన చేయాలంటే ఏం చేయాలా? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్త్రీ పుత్రులు, ధనము, వ్యామోహం, ఈ ధనము, గృహము, ఈ కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా ఇవన్నీ ఏం చేస్తాయి? దాని మీద మనకి కోరికను అలాగే పెంచుతాయి, అవి తగ్గించు. కాబట్టి వాటిని స్పరిశ వల్ల కోరిక పెరుగుతుందే కానీ కోరిక తరగదనమాట. ఈ వస్తువులన్నింటినీ కూడా ఒక్కొక్క దాన్ని ఒకదాన్ని మనసులో నుంచి వియోగం చేయాలి, వదిలేసుకోవాలి. ఎలా వదిలేసుకోవాలా? ఇవన్నీ మనవి కాదు. ఖచ్చితంగా మనకు అందరికీ అర్థమవుతుంది. ఈ భూమి మీద ఉన్న పుట్టిన ప్రతి ఒక్కరు కూడా అన్నీ ఏమైతే ఉన్నాయో అన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి వాటిలో ఒక రకమైనటువంటి ఆలోచన రావాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఎప్పుడైతే జ్ఞానాన్ని పెంచుకుంటాడో మనిషి ఏమవుతుంది? అక్కడ వాటి మీద మక్కువ ఉండదు. ఎప్పుడైతే మక్కువ ఉండదంటే వాటి మీద మమత ప్రేమ ఎప్పుడైతే తగ్గుతాయో భగవంతుడికి అర్పించేసేయండి. మీ అనుకోబాకండి. ఎప్పుడైతే భగవంతుడికి అర్పిస్తారో అక్కడ కొంతవరకు మీకు సాధనలో ముందుకెళ్ళినట్టే. ఆ విధంగా ఎప్పుడైతే సాధన చేస్తారో ఈ సాధనలో భాగమే మీకు జ్ఞానం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు భగవంతుడు గుడికి వెళ్ళామంటే అక్కడ మీకు భక్తి మొదలవుతుంది భగవంతుడి మీద. ఈ భక్తితో పాటు మనం ఏం తెలుసుకోవాలా? భక్తితో పాటు జ్ఞానం తెలుసుకోవాలా. ఎప్పుడైతే భక్తితో పాటు జ్ఞానం తెలుసుకున్నామో ఏది మంచి చెడు, ఏది మనం చెయ్యాలి, ఏది మనం చేయకూడదు, ఏది మనకు కావాలి, ఏది మనకు వద్దో తెలుసుకోగలుగుతామో. అక్కడ మనకేమవుతుంది? వైరాగ్యం మొదలవుతుంది. ఎప్పుడైతే మనకు వైరాగ్యం మొదలైద్దో మన వైరాగ్యాన్ని ఏ విధంగా దారికి తీస్తుందంటే ఇంకా మనల్ని ఈ యొక్క ఇవి ఇక్కడ ఉన్నటువంటి ఇహలోక సంబంధాలతో ఎంతవరకు మనకి పరిచయం చేయాలి, ఎంతవరకు మనం వీటితో సంబంధం కలిగి ఉండాలి అనేది ఒక జ్ఞానాన్ని మనకి ఏర్పరుస్తుంది. ఎప్పుడైతే ఈ జ్ఞానాన్ని మనకి ఏర్పరుస్తుందో ఇది మన జీవితంలో గొప్ప మార్పు అని మనం తెలుసుకోవాలి. ఇలాంటి గొప్ప మార్పు మనం తెలుసుకోవాలంటే నిత్యం ఏదో ఒక గ్రంథ పఠనం చేయాలి. ఈరోజు భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకాన్ని మీకు పరిచయం చేస్తున్నా. నేను పరిచయం చేయడం కాదు, కృష్ణ భగవాను ద్వారా మనకు అందించినటువంటి ముఖతః అందించినటువంటి ఆయనే నా ద్వారా చెప్పిస్తున్నాడు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇది నాకు మంచి అవకాశంగా భగవంతుడు నాకు కల్పించాడు, నా మనసులో కల్పించి మీ అందరికీ తెలియజేయమని నాకు తెలుస్తుంది కాబట్టి నేను చేస్తున్నాను. ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు నేను భగవద్గీత చదువుతుంటాను, అన్నీ తెలుసుకుంటాను. కానీ ఈ జ్ఞానం నా దగ్గర ఉంటే నాకు ఒక్కడికే మిగిలిపోతుంది జ్ఞానం, నేనే అనుభవిస్తా. కానీ ఈ జ్ఞానం తరిగేది కాదు. అలాగే ఈ జ్ఞానం ఎంతమందికి పంచినా కూడా ఇంకా పెరిగేది. కాబట్టి ఈ జ్ఞానాన్ని 10 మందికి పంచారనుకో, 10 చెట్లు వేసాం, ఒక 100 చెట్లు వేసాం, కనీసం ఒక 2 చెట్లైనా పెద్ద వృక్షాలు అయితే రేపొద్దున ఆ 2 చెట్లు కూడా ఇంకా ఎన్నో ఇత్తనాలు కాసి ఇంకెంతో మందికి జ్ఞానాన్ని పంచుతాయి. కాబట్టి ఆ లక్ష్యంతోనే నేను కొన్ని సంవత్సరాల నుంచి భగవద్గీతలని చదువుతూ పంచుతూ అదొక ధ్యేయంగా, అదొక కర్మగా, నిష్కామ కర్మగా పెట్టుకున్నాను. ఆ కర్మ ప్రభావం వల్లనే ఈరోజు నేను ఈ చెప్పగలుగుతున్నా అంటే ఆ కృష్ణ భగవానుడు నాకు ఇది సంకల్పించాడని నేను అనుకుంటున్నాను. ఆయన సంకల్పం ద్వారా నేను ఇవన్నీ కూడా చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీరు ప్రతి ఏదో ఒక శ్లోకాన్ని మీరు ఆచరించండి, మీకు అన్వయించుకోండి, మీ జీవితం మార్పు వస్తుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకా కొన్ని విషయాలు, ఈ సాధన ఎలా చేయాలి, అసలు సాధనకు మార్గం ఏంది, దీనికి ఎట్లా దీని ఆలోచన మలుచుకోవాలనేది నేను ఒక్కొక్క విషయాన్ని నా అనుభవం ద్వారా కొన్ని విషయాలు మీకు ఈ భగవద్గీత సందేశం ద్వారా నేను తెలియజేస్తుంటాను. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ఇంకొక శ్లోకంతో కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.